హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. చూసారా అండి, కరివేపాకు, తర్వాత ఇది పిండి మొగ్గ అంటాం కదా మనం, ఇవి చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి పిండి మొగ్గ పువ్వులు అంటాం కదా, ఈ ఆకులు కానీ పువ్వులు కానీ కాండం కానీ బాగా మనం కిడ్నీలలో స్టోన్స్ కరిగించడానికి, గాల్ బ్లాడరు శుభ్రపరచడానికి, ప్లీహము మంచిగా రిపేర్ చేస్తుందండి ఈ ఆకులు. అయితే నేను కరివేపాకు కోసమని వెళ్ళాను అనమాట. మాకు పక్కన మొలిచినాయండి చాలా చెట్లు కరివేపాకు. తర్వాత ఇది ఆకు పట్టుకొచ్చిన నేను. ఈ ఆకుతోటి పౌడర్ అండి మనం కారం చేస్తున్నాను. ఈ చలికాలంలో ఎర్లీ మార్నింగ్ తింటే బాగుంటుందండి. ఒక రెండు స్పూన్ల వరకు అన్నంలో, వేడివేడి అన్నంలో నెయ్యితో తినొచ్చు. ఇక నాలాంటి వాళ్ళైతే వట్టిదే తినాలండి. పిల్లలకైతే నెయ్యి చేసి పెట్టడం బెటరు. కొంచెం లైట్గా పల్లీలు లేదా నువ్వులు వేయాలి పిల్లలకైతే. చూడండి, ఈ టైంలో ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయండి ఇవి. మనకు ఊళ్ళల్లో అయితే బాగా దొరుకుతాయి అన్నమాట. ఈ డబ్బులు పెట్టి కొననవసరం లేదు. చూడండి, ఆకులు ఉన్నాయి కదండి, ఇవి పప్పులో కూడా వేసుకోవచ్చండి మనం. పెసరపప్పు కానీ కందిపప్పు కానీ పప్పులో కూడా వేసి పెట్టుకోవచ్చు, పిల్లలకు పెట్టవచ్చు, మనం తినొచ్చు. చాలా మంచి ఫుడ్ అండి ఇది. చూడండి, నేను సేమ్ ఆకులను ఎండబెట్టుకున్నాను. దీంతో ఇప్పుడు కారం పొడి తయారు చేస్తానండి. ఇలా మనం పొదుపు చేసి ఇట్లా చేసుకోవచ్చండి, మనం నిల్వ చేసుకోవచ్చు. ఎండగొట్టినప్పుడు ఆకులను శుభ్రం చేసి మంచిగా ఎండబెట్టుకొని డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇవి చెట్లు వచ్చేంత వరకు ఇవి వాడుకోవచ్చండి. మామూలుగానైతే ఈ చెట్లు ఎప్పటికి వస్తాయండి ఇవి. ఒకసారి మనం విత్తనం వేసుకున్నామంటే కాల్ ప్లేస్లో వేసుకుంటే ఎప్పటికి వస్తూనే ఉంటుంది ఆకులు. ఇది సంవత్సరం పొడుగునా ఉంటుంది ఆకులు. కాకపోతే ఎక్కువ కావాలంటే ఇలా సేవ్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చితోటి పౌడర్ చేస్తే బాగుంటాయండి చలికాలం. అంతే అండి, ఇలా ఇలా వస్తుందండి పౌడరు. కాస్త వెల్లుల్లి వేసుకోవాలి, జీలకర్ర వేస్తే బాగా వస్తుందండి. నువ్వులు కూడా పెద్దవాళ్ళైతే సొంటి మిరియాలు వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు, బాగా వస్తుందండి పౌడరు. మీరు ట్రై చేయండి. పిండి పువ్వుల కారం అండి రెడీ చేస్తున్నాను. ఆయిల్ అండి, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ బాగుంటుందండి, వేయించుకోవాలి. అంతే అండి, అన్నీ వేసి మిక్సీ పట్టుకోవడమే.